ఇది ఈ ఒక్క ఫోటో ఫాలో అయితే చాలు, లైఫ్లో డయాబెటీస్ రాదు. అవసరమైతే మెడికేషన్ అని చెప్తున్నారు సైన్స్. ఎప్పుడైతే నెంబర్ 1 డైట్, నెంబర్ 2 ఎక్సర్సైజ్, ఈ రెండింటిని పర్ఫెక్ట్గా చేస్తారో మూడో దాన్ని అవసరం మెడికేషన్తో అవసరమే ఉండదు. ఎవరైతే ఫస్ట్ డైట్ అండ్ ఎక్సర్సైజ్లో పూర్తిగా నియమాలు ఫాలో అవ్వరో, మార్చుకోరో, మందు మీద ఆధారపడాలి. అందుకని డయాబెటీస్ ఒకసారి వస్తే జీవితంలో పోదు. డయాబెటీస్ వచ్చి ఒకసారి మందు మొదలెడితే లైఫ్ అంతా వేసుకోవాలి. మీ అమ్మ అనుకుంటే వచ్చి తీరుతుంది. ఇవన్నీ షుగర్ స్పెషలిస్ట్ చెప్పే మాటలు. ఇవన్నీ సత్యమే ఎప్పుడు మీరు మారినప్పుడు. ఇవన్నీ అసత్యాలే ఎప్పుడు మీరు మారితే. ఎలా మార్పు? ఫస్ట్ డైట్లో రెడ్యూస్ కార్బోహైడ్రేట్స్ ఏమో చెప్తాను తర్వాత, అది ఫస్ట్ చేయాలి. నెంబర్ 2 ఎక్సర్సైజ్. ఈ రెండు పర్ఫెక్ట్గా చేయండి, మెడికేషన్తో పనే ఉండదు డయాబెటీస్. ఈ బ్యాచ్లో కూడా ఎంతమంది ఉన్నారు మన వాళ్ళు. నాకు కనపడింది నేను ఫాలో అయ్యాను, ఇంట్లోనే షుగర్ పోయింది, 4 ఏళ్ళ నుంచి రాకుండా 10 ఏళ్ళ నుంచి మెడిసిన్ లేకుండా మెయింటైన్ చేస్తాను చేయని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కాబట్టి కోసం వచ్చారు, కానీ వాళ్ళు షుగర్ అంత బాగా తగ్గించుకున్నానండి మీ మాట విని అని చెప్తున్నారు సార్. అందుకని ఇక్కడ మీరు డైట్లో రెగ్యులేట్ చేయమంటే ఏం రెగ్యులేట్? షుగర్ రాకముందు షుగర్ వచ్చాక మీరు ఏం మార్చుకున్నారు డైట్లో? మారిన మొట్టమొదటి డాక్టర్ ఏం చెప్తారు? ఫస్ట్ షుగర్ వస్తే మీకు కాఫీలో పంచదార మాని మొత్తం చూసారు.
అన్నమ్మా.
ఏ జిల్లాల్లో ఎంతమంది చూశారు, బీపీ ఎంతమంది, షుగర్ ఎంతమంది చూశారు, లెక్కలు ఉన్నాయి. టోటల్ ఇది బీపీ ఎంత, షుగర్ ఎంత, రెండు ఎంత, టోటల్ ఎంత అవుతుంది? 26,40,000 మందికి ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంది. అది కానీ ఇది కానీ రెండు కానీ. ఇది 2.5 సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఇదైనా 30 పైబడిన వాళ్ళకి, 30 లోపు వాళ్ళకి కూడా ఈ 18 ఏళ్ళ పైనుంచి కనుక చూస్తే 50,10,708 మందిలో దగ్గర దగ్గర 35-40 లక్షల మంది ఉంటారు ఈ బీపీ షుగర్. అంటే మనం చూసుకోగలిగినప్పుడు ఇందులో ఎవరు నెంబర్ 1 గోల్డ్ మెడల్ ఎవరు కొట్టారు? గోల్డ్ ఫస్ట్ ప్రైజ్ షుగర్లో కృష్ణా గోల్డ్ లేకుండా లేని వారు రాకుండా చేసుకోవాలి మొట్టమొదటిది.
ఎక్కువ పిండి పదార్థాలు, తక్కువ పీచు ఉన్నవి మానేయాలి. హై కార్బ్ లో ఫైబర్ డైట్లు అన్నీ మానేయాలి. హై కార్బ్స్ ఎక్కువ పిండి పదార్థాలు ఉన్నాయి మానేయాలి. ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న మొట్టమొదట ఆహారం అన్నమే. 100 గ్రాములు మిల్లెట్స్లో తీసుకుంటే రకాలు అన్నింటిలో చూద్దాం. బియ్యంలో 78% కార్బోహైడ్రేట్స్, జొన్నలు 67 గ్రామ్స్, రాగులు 66 గ్రామ్స్, గోధుమలు 64, సజ్జలు 61, మొక్కజొన్న 64, కొర్రలు 61. యావరేజ్ 68 గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్ ఈ ధాన్యాలన్నింటిలో. అంటే మూడొంతులు పిండి పదార్థాలే ఉంటాయి. కొనుక్కోవడానికి ఏం లేక అంటే పప్పులు గింజలు అన్నీ ఉన్నాయి, కానీ ఎందుకు ప్రోటీన్ డెఫిషియన్సీ ఈ రోజుల్లో? అన్ని పాలిష్ బట్టి తింటున్నారు. ఇక పూర్వం రోజుల్లో ప్రోటీన్ డెఫిషియన్సీ ఎందుకు లేదు? ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తాను.